మీ పిల్లలకి మన ఇండియన్ స్టైల్లో lunch box ఏం పెట్టేస్తారో కామెంట్ చేసేయండి.
ఈరోజు మా అమ్మాయి lunch box
స్పెషల్ వచ్చేసి రైస్ అయితే చేసి రైస్ ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేశానండి. బెండకాయ ఫ్రై ఎక్కువ తింటే, I mean బెండకాయ ఎక్కువ తింటే తెలివితేటలు ఎక్కువ వస్తాయంటారు కదా, అందుకనే బెండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా బాయిల్డ్ ఎగ్ అలాగే స్వీట్ ఉండాలి కాబట్టి స్వీట్ అయితే కప్ కేక్ అయితే పెట్టేశానండి. అలాగే పొటాటో చిప్స్ అయితే పెట్టేశాను. ఇంకా మూతలు అయితే పెట్టేసి క్లోజ్ చేసేసాను. ఇక మా అమ్మాయికి నెక్స్ట్ డే lunch box వచ్చేసి ఇదేనండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రైస్ అయితే పెట్టేశానండి. పప్పు వేడిగా ఉంది కదా అని ఇంక ఈ బౌల్లోకి అయితే ఫస్ట్ గిన్నె అయితే పెట్టేసి ఇంకా పప్పు కూడా వేసేసాను. టమాటా పప్పు అయితే చేశాను ఈరోజు. అలాగే మా అమ్మాయికి పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టం, సో పొటాటో ఫ్రై అయితే చేసేసాను. ఇంకా బాదం అయితే పెట్టేశాను. ఇక ఈ మిల్టన్ వాటర్ బాటిల్ వచ్చేసి హాట్ అండ్ కూల్ అండి. ఇక నేనైతే హాట్ వాటర్ అయితే వేసేసాను. ఇక మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ఇప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.